హాయ్ నమస్తే, welcome back to Vara Kitchens. ఈరోజు నేను చేయబోయే రెసిపీ పేరు మినప చక్రాలు. ఈ మినప చక్రాలు ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఎలా చేయాలో ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. నేను ముందుగా ఒక కిలో రేషన్ బియ్యం, రెండు గ్లాసుల మినపగుళ్ళు, ఒక గ్లాస్ పుట్నాల పప్పు, ఒక గ్లాస్ సగ్గుబియ్యం తీసుకొని వేయించుకొని మరపట్టించుకొని పక్కన పెట్టుకున్నాను. ఒక బేషన్ తీసుకున్నాను, అందులో ఆ పిండి మొత్తం వేసుకున్నానండి. తగినంత వాము, తగినంత కారం. కారం అయితే మేము ఎక్కువ తింటాం, సో నేను ఎక్కువ వేసుకున్నాను. తక్కువ తినేవాళ్ళు కొంచెం తగ్గి తగ్గించుకొని వేసుకోండి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఉప్పు కారం ఉంటే చాలా టేస్టీగా ఉంటాయి. మొత్తం కలిసేటట్టుగా ఒకసారి కలుపుకొని వేడి నీళ్ళు కాసుకున్నాను కలుపుకోవడానికి. చన్నీళ్ళతో కలుపుకుంటే బాగా రావు, సో నేను వేడి నీళ్ళతో కలుపుకున్నాను. ఈ పిండిని మొత్తం కలిసేటట్టుగా కలుపుకొని కొంచెం ఉప్పు కారం మళ్ళీ చూసుకోవాలండి. సో ఆ పిండికైతే ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయినాయి. పిండి ముద్దను అట్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మరీ మెత్తగా ఉన్నా బాగోదు, ఎక్కువ వాటర్ వేయకూడదు. అలా అని మరీ గట్టిగా చేసిన చక్రాలు అనేవి బాగోవు. ఒక బాండీ పెట్టుకొని నేనైతే ఒక కిలో ఆయిల్ వేసుకున్నాను. అలా ఉంటే చాలు, పిండి చాలా చక్కగా వస్తాయి. ఆ పిండి ముద్దని చక్రాల గిద్దల్లో వేసుకున్నాను. చక్రాల గిద్దలకు ముందుగా ఆయిల్ రాసుకున్నాను. చక్రాల గిద్దలకు కూడా ఎక్కడ అంటుకోకుండా నేను చిన్న బాండీ తీసుకున్నాను కాబట్టి కొంచెం కొంచెంగా వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిందండి. కొంతమంది అయితే చిన్న చిన్న చక్రాలు వేస్తారు, సో నేను పెద్ద చక్రం ఒకటే వేసుకున్నాను. సో చక్కగా చక్రం మొత్తం వేయించినాక పక్కన పెట్టుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks.